Hello friends, welcome to kitchen stories. నేను చెప్పే రెసిపీతో బంగాళదుంప అండ్ టమాటా curry ని ఈ విధంగా వండి చూడండి. బాగాలేదని ఎవరైనా అంటే అనే ఛాన్సే లేదండి, అంత బాగుంటుంది కూర. ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ టేస్టీగా ఉండే బంగాళదుంప టమాటా curry ని చేసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం నేను ఒక 6 బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాను. అలాగే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు చాప్ చేసి పెట్టుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర, ఒక 4 వరకు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక 2 గంటల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని అందులో జీలకర్ర అండ్ అలాగే కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకోండి. పోపు దినుసులు కూడా బాగా వేగిన తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నేను ఎప్పుడూ వేసేది పల్లీలు. ఈ పల్లీలు కూరకి చాలా టేస్ట్ ఇస్తాయండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఇవి ఇలా మంచిగా ఫ్రై అవుతుండగా ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులో 1 టీ స్పూన్ దాకా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేదాకా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఫ్లేమ్ని మంచిగా మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా మూత పెట్టి కవర్ చేసి కుక్ అవనివ్వండి. మధ్య మధ్యలో తీస్తూ అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. If you want ఈ స్టెప్ దగ్గర కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల దాకా కారం యాడ్ చేశానండి. ఒకవేళ కారం ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకొక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొక table spoon of salt add చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేయండి. నేను ఇందాక అంత కాన్ఫిడెంట్గా curry బాగుంటుందని చెప్పడానికి మెయిన్ రీజన్స్ ఇవేనండి. ఈ ధనియాల పొడి, పల్లీలు ఇవన్నీ curry కి చాలా టేస్ట్ యాడ్ చేస్తాయి. ఇప్పుడు మూత పెట్టి క్లోజ్ చేసి మనం యాడ్ చేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా ప్రాపర్గా కుక్ అయ్యేదాకా స్టవ్ మీద పెట్టి ఇట్లా ఉడికించుకోండి. అండ్ ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్, మనం ఆల్రెడీ బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటోని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు curry ని అంతా ఫైనల్గా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత curry ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. చూసారా curry ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఈ గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. దీని రెసిపీ కూడా నేను వేరొక వీడియోలో త్వరలోనే పోస్ట్ చేస్తాను. చూసారా ఎంత మంచి టేస్టీ టేస్టీగా ఉండే aloo curry రెడీ అయిపోయిందో. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.